అందరికీ నమస్కారం అండి. నేను బత్తుల ప్రత్యూషాదేవి, జనసేన పార్టీ రాజానగరం నియోజకవర్గం. ఈరోజు అయితే మేము రాజానగరం నియోజకవర్గం రాజానగరం మండలం చక్రద్వార బంధంలో అయితే జనం కోసం జనసేన అను మహాపాదయాత్ర స్టార్ట్ చేశామండి. ఇది ఈరోజు 20వ తారీఖు, 21, 22 ఈ 3 రోజులు కూడా జరుగుతూ ఉంటుంది ఈ గ్రామంలో. మేము ఇదే రోజు అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడైతే చాలా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది ప్రతి ఒక్కరి దగ్గర నుండి కూడా. అందరూ జనసేనని ఈ ఒక్కసారికి చూద్దాం, ఇప్పుడు దాకా ఎంతో మందిని ఓటేసి మోసపోయి ఈసారి ఈయన ఖచ్చితంగా ఓటేస్తామని అయితే ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఇప్పుడైతే మేము పాదయాత్ర చేస్తున్నది పవన్ కళ్యాణ్ గారిని బలపరచడానికి, అలాగే ఇక్కడ రాజనగరం ఇన్ఛార్జ్ బత్తుల బలరామకృష్ణ గారి నాయకత్వం బలపరచడానికి అయితే మేము ఇది చేస్తున్నాము. ఇది ఈరోజు ఈ గ్రామంలో అయితే 3 రోజుల పాటు జరుగుతుంది. అందరూ ఇంకా రావాలని, ఇంకా ఇక్కడ ఉన్న స్థానికంగా సమస్యలు అయితే లైటింగ్ సిస్టమ్, డ్రైనేజ్ సిస్టమ్ అది బాగాలేదని చెప్తున్నారు. అది మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇది చేస్తాము. చాలామందికి ఇళ్ల పట్టాలు కూడా సరిగ్గా రాలేదని చెప్తున్నారు. వాళ్ళకు కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని చెప్తున్నాము. ఇంకా ఇంకా పూర్తిగా గ్రామం అయిన తర్వాత మనకి ఇంకా మరికొన్ని సమస్యలు తెలుస్తాయి. తెలిసిన తర్వాత ఖచ్చితంగా మనం గెలిచిన తర్వాత ఖచ్చితంగా వీరందరికీ కూడా తగిన న్యాయం చేస్తామని చెప్తున్నాను. Thanks.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జనసేన మహాపాదయాత్రలో భాగంగా చక్రద్వారబంధం గ్రామంలో బలరామకృష్ణ గారు వారి కుమార్తె ప్రత్యూషదేవి గారు ఈ గ్రామంలో పాదయాత్ర చేస్తూ ఉన్నారు. అలాగే 3 మండలాల్లో కూడా రాజానగరంలో మరి ఒక చోట బత్తుల వెంకటలక్ష్మి గారు, ఒక చోట వారి అల్లుడు గారైన తోట నవీన్ గారు, పవన్ గారు, మరి ఈ నియోజకవర్గంలో 3 మండలాల్లో కూడా జనసేన మహాపాదయాత్ర చేస్తూ ఉన్నారు. మరి ఈ రోజున రాజానగరం మండలంలో ఈ చక్రద్వారబంధం గ్రామంలో మరి పెద్ద ఎత్తున జనం మరి తండోపతండాలుగా ఈ పాదయాత్రలో పాల్గొని రాబోయే కాలంలో ఇక్కడ జనసేన పూర్తిగా 100% ఓటింగ్ సాధిస్తామని మరి ఇక్కడ ప్రతి ఒక్కరూ చెబుతూ ఉన్నారు. ఈ గ్రామంలో పూర్తిగా మరి జనసేన వైపు ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. అలాగే ఏ ఇంటికి వెళ్ళినా ప్రతి ఒక్కరూ కూడా రాబోయే కాలంలో మార్పు ఖచ్చితంగా వస్తుంది. మరి పవన్ కళ్యాణ్ గారు వారి సిద్ధాంతాలని, వారి ఆశయాల్ని ప్రతి గడపకి పరిచయం చేస్తూ మేము ఈ పాదయాత్రని ముందుకు సాగిస్తూ ఉన్నాము. అలాగే ఖచ్చితంగా మా రాజానగరం నియోజకవర్గాన్ని మరి గెలిపించి పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్గా ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
రాజానగరం నియోజకవర్గ ప్రజలందరికీ ముందుగా మా జనసేన పార్టీ తరఫున నమస్కారాలు చెబుతూ, ఈరోజు మహాపాదయాత్ర అనేది దగ్గర దగ్గర సంవత్సరం జరుగుతుంది. కానీ ఈరోజు దీని ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే బత్తుల బలరామకృష్ణ గారు ఒకవైపు, బత్తుల వెంకటలక్ష్మి గారు ఒకవైపు, తోట పవన్ కుమార్ గారు ఆయన అల్లుడు గారు ఒకవైపు, ఆయన సతీమణి ప్రత్యూష ఒకవైపు, రాజానగరం నియోజకవర్గం నలుమూలన చుట్టేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా జన సైనికులు ఇళ్లలోంచి పరిగెట్టుకుంటూ వస్తూ వాళ్ళ సంఘీభావం తెలియపరుస్తూ గత ప్రభుత్వం చేసిన అన్యాయాలు, అక్రమాలు, దోపిడీలు, భూ కబ్జాలు, ఇసుక దోపిడీ, మట్టి దోపిడీ అన్నీ వివరంగా వివరిస్తున్నారు. ప్రజల్లో ఎంత కసి ఉందంటే ఎలక్షన్ ఎప్పుడు వస్తుందా, మన కసి తీరా గాజు గ్లాసు గుర్తు మీద ఓటేసి గత ప్రభుత్వానికి బుద్ధి చెప్పి మళ్ళీ మంచి పాలన వచ్చేలాగా మన పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో చంద్రబాబు గారి ద్వారా ఈ ఆంధ్రాకి మంచి రోజులు రావాలని ఈ ప్రజలంతా కోరుకుంటూ మాకు వారు ఎదురొచ్చి కృతజ్ఞతలు చెబుతున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు ఏ నాయకుడు మమ్మల్ని ఇలాగా ఆదరించలేదు. మేము జనసేనకు ఓటు వేయడానికి రెడీగా ఉన్నాం, కానీ ఓటు అడిగిన ప్రజలే లేరు, ఓటు అడిగిన నాయకుడే లేడని వాళ్ళు వచ్చి ఇళ్లలోంచి వచ్చి అడుగుతుంటే మాకు ఎంతో ఆనందం వస్తుంది. అండ్ ఎలక్షన్కి దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఈ కుటుంబం నలుమూలన తిరుగుతూ ఎంత ఖర్చు పెడుతున్నారో వాళ్ళకే తెలియదు. ఎటువైపు చూసినా బత్తుల బలరామకృష్ణ ఫ్యామిలీ నడుస్తుంది. దయచేసి ఈ ఛానల్లో ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే దయచేసి మీరు ఎక్కడైనా కాదు, ఒక రాజానగరమే కాదు, ఆంధ్రదేశంలో ఎక్కడైనా సరే జనసేన తెలుగుదేశం ఐక్యత వర్ధిల్లాలి. ఖచ్చితంగా అసెంబ్లీకి మన వాళ్ళు 150 నుంచి 160 మంది ఎమ్మెల్యేలు వెళ్ళాలి జనసేనకి తెలుగుదేశానికి. అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కానీ మనం ఇప్పుడు చెప్పుకోవడం లేదు. ఇప్పుడు జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి గారు చేసే పనులు ఇక్కడి తీసి ఇక్కడి నుంచి అక్కడ, అక్కడి నుంచి ఇక్కడ తెగ మారుస్తున్నాడు. ఎన్ని తీసినా ఆయన మారినా సరే ఆయనదే పులివెందులోనే కష్టం ఈరోజు. అటువంటి పరిస్థితులు వచ్చినాయి కాబట్టి దయచేసి అందరూ అర్థం చేసుకుని జనసేన గాజు గ్లాస్ గుర్తుకు ఓటేసి మన బత్తుల బలరామకృష్ణ ఫ్యామిలీ ఎవరికి సీట్ వచ్చినా నెగ్గిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం.